హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి సంక్రాంతి కానుకగా ఈ జనవరి నెలలో 4 పథకాల శుభవార్తలు వచ్చే అవకాశం ఉంది. సో ఆ 4 శుభవార్తలు ఏంటి, ఏ తేదీన అమలు చేస్తారు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఏపీ మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ఈ జనవరి నెలలో రేషన్ కార్డు ఉన్న కుటుంబాలకు సంక్రాంతి కానుకగా 4 కీలక శుభవార్తలు వచ్చే అవకాశం ఉంది. సో అవేంటో ఒక్కొక్కటిగా క్లారిటీగా చూద్దాం. మొదటగా తల్లికి వందనం పథకం. సో ఈ పథకం కింద 1వ తరగతి నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు చదువుతున్న ప్రతి విద్యార్థికి సంవత్సరానికి 13,000 రూపాయల చొప్పున ఇస్తారు. ఇక ఇంట్లో ఇద్దరు లేదా ముగ్గురు పిల్లలు అర్హులైతే అందరికీ ఈ మొత్తం వస్తుంది. సో ఇప్పటికీ ఈ డబ్బులు విడుదలైనప్పుడు ఆధార్ లింక్ సమస్య, బ్యాంక్ అకౌంట్ తప్పులు, స్కూల్ బోనాఫైడ్ అంటే స్కూల్లో విద్యార్థి చదువుతున్నారు అని ఒక సర్టిఫికేట్ అన్నమాట. సో అది లేకపోవడం లాంటి కారణాల వల్ల ఎవరికైనా రాకపోయి ఉంటే కనుక వారికి ఈ జనవరి 15వ తేదీ వచ్చేలోపు మళ్ళీ విడుదల చేసే అవకాశం ఉందని సమాచారం వచ్చింది. సో దీనికి రూల్స్ ఏంటంటే కనుక విద్యార్థి ఆధార్, తల్లి ఆధార్, అలాగే బ్యాంక్ అకౌంట్ ఆధార్తో లింక్ అయి ఉండాలి, రేషన్ కార్డ్ యాక్టివ్గా ఉండాలి, స్కూల్ లేదా కాలేజ్లో చదువుతున్నట్టు రికార్డు ఉండాలి. రెండవ శుభవార్త ఏంటో చూసుకుంటే కనుక ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల గురించి. సో ఇప్పటి వరకు 60 సంవత్సరాలు నిండితేనే వృద్ధాప్య పెన్షన్ ఇచ్చేవారు. కానీ ఇప్పుడు 50 సంవత్సరాల వయసు నుంచే పెన్షన్ ఇస్తామని ప్రభుత్వం చెప్పింది. దీనికి రేషన్ కార్డ్ తప్పనిసరి, ఆదాయ పరిమితి లోపల ఉండాలి, ఇతర ప్రభుత్వ పెన్షన్లు తీసుకోవద్దు. సో జనవరి నెలలోనే అంటే ఈ జనవరి నెలలోనే మనకు 15వ తేదీ వచ్చేలోపు కొత్త అప్లికేషన్స్ ప్రారంభించే అవకాశం ఉందని సమాచారం. కాబట్టి అర్హులైన వారు గ్రామ లేదా వార్డు సచివాలయంలో అప్లై చేసుకోవచ్చు. సో అప్లై చేసుకోవడానికి కూడా మనకు టైం ఇస్తారనమాట. సో దీనికి మనకు 15వ తేదీలో ప్రకటిస్తారు.
సో మూడవ శుభవార్త చూసుకుంటే రైతుల కోసం పిఎం కిసాన్ పథకం. ఈ పథకం కింద 22వ విడతగా 2000 రూపాయలు ఈ జనవరి 15వ తేదీ వచ్చేలోపు విడుదలయ్యే అవకాశం ఉంది. లేదంటే గనక జనవరి చివరి వారంలో అయినా కానీ, లేదంటే కనుక ఫిబ్రవరి నెలలో అయినా కానీ విడుదల చేయొచ్చు. దీనికి ముఖ్యమైన 4 రూల్స్ అయితే ఉన్నాయి. అవి ఈకేవైసీ పూర్తి చేయాలి, ఆధార్తో బ్యాంక్ అకౌంట్ NPCI link అయ్యి ఉండాలి, సో రైతు పేరు మీద భూమి రికార్డుల్లో ఉండాలి, ల్యాండ్ సీడింగ్ సరిగ్గా ఉండాలి. సో ఈ నాలుగింట్లో ఏది పెండింగ్ ఉన్నా డబ్బులు రావు. సో ఇక నాలుగో శుభవార్త ఏంటో చూసుకుంటే ఆడబిడ్డ నిధి పథకం. సో ఈ పథకం కింద 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల మధ్య వయసున్న మహిళలకు సంవత్సరానికి 18,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. అంటే ప్రతి నెల 1,500 రూపాయల చొప్పున ఇవ్వాలి. అయితే కొన్ని సందర్భాల్లో ఒకేసారి 18,000 విడుదల చేసే అవకాశం ఉందని కూడా చెబుతున్నారు. సో ఈ పథకానికి సంబంధించి జనవరి 15వ తేదీ వచ్చేలోపు ప్రకటించే అవకాశం ఉంది. సో మ్యాక్సిమం మనకు ఈ పథకానికి సంబంధించి ఒకేసారి 18,000 రూపాయలు విడుదల చేసే అవకాశం ఉంటుంది. దీనికి మహిళ వయసు అర్హతలో ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, ఆదాయ పరిమితి ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఆధార్తో లింక్ అయి ఉండాలి. సో మొత్తానికి ఈ 4 పథకాలు ఈ జనవరి నెలలో ఈ సంక్రాంతి కానుకగా అమలు అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పొచ్చు. కాబట్టి అర్హులైన వారు ఇప్పుడే తమ డాక్యుమెంట్స్ అన్నీ చెక్ చేసుకొని రెడీగా ఉంటే లబ్ధి పొందే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా 4 శుభవార్తలు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ నేను మన ఛానల్లో తప్పకుండా వీడియో చేసి పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు ఆ యొక్క వీడియోస్ని మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.